నేను యాక్చువల్గా ఒక కథ చెప్పాను తారక్కి, కథ నచ్చింది. సరిగ్గా షూటింగ్కి వెళ్ళే ముందు తారక్ చెప్పాడు, భయ్యా నాలుగు సంవత్సరాల క్రితం వంశీ ఒక పాయింట్ చెప్పాడు, వింటావా, నువ్వు వేరే కథ చేస్తావా అని. నాకంటే మంచి కథ ఎవరు చెప్పినా చచ్చినట్టు యాక్సెప్ట్ చేస్తాను భయ్యా అని చెప్పారు. అని వెంటనే ఆ పాయింట్ చెప్తే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఇమ్మీడియట్గా వంశీని కలుస్తానని చెప్తే వంశీ రావటం, అలా మొదలైంది కదా. And thank you Vamsi, and ఎంత మంచి స్క్రిప్ట్ నాకు ఇచ్చినందుకు. నేను వంశీని ఇంకా రెండు మూడు స్క్రిప్ట్లు ఎలాంటివి ఏమైనా ఉంటే ఇమ్మని కూడా అడిగా. స్క్రిప్ట్ అనుకున్న దగ్గర నుంచి షూటింగ్ కానీ ఇప్పుడు ఇవాళ స్టేజ్ మీద వరకు ఉన్నప్పుడు ఇప్పటి వరకు అసలు ఎగ్జైట్మెంట్ తగ్గట్లేదు, అంత మంచి స్క్రిప్ట్ అది. Thank you Vamsi.
Next cinema గురించి.
And టూ థౌజండ్ ఫోర్లో నేను తారక్తో చేసిన సినిమా ఆంధ్రవాల, బిగ్ డిసప్పాయింట్మెంట్, ఫ్యాన్స్ అంతా తిట్టుకున్నారు నన్ను. And two thousand fifteen and మళ్ళీ తారక్తో చేస్తున్న సినిమా temper. నన్ను నమ్మండి, ఈ పదకొండు సంవత్సరాల్లో తారక్ చేసిన సినిమాలు మర్చిపోతారు, ఇది ఒకటే గుర్తుంటుంది మీకు. ఇందాక ఆంధ్ర వాళ్ళ ప్రోమో వస్తుంటే అసలు దానికి ఆ హీరోకి ఈ హీరోకి ఏమైనా సంబంధం ఉందా? ఇందాక తారక్ భయ్య పక్కన కూర్చొని ఆ క్లిప్ పడుతుంటే ఎవడు భయ్యాడు ఎవడాడు అని అడుగుతున్నాడు. అండ్ అండ్ ఫ్యాంటాస్టిక్ లుక్, ఇది న్యూ అవతార్ ఎన్టీఆర్కి. దీనికి ఒక ఒక ఇన్సిడెంట్ చెప్తాను. రాఖీ సినిమా అప్పుడు ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత థియేటర్ నుంచి బయటకు వస్తుంటే ఒక అభిమాని, ఎన్టీఆర్ అభిమాని, వాడు బయటకు వచ్చి, ఆడు వాడు పక్కన ఎవరు లేరు, వాడు ఒక్కడే మాట్లాడుతూ అరుస్తున్నాడు, మనోడికి చెప్పండిరా తగ్గమని కొద్ది చెప్పండిరా రే చెప్పండిరా అని. అంటే ఈ ఇన్సిడెంట్ భయ్యకి చెప్పా, భయ్య ఆడెవడో ఇలా అరిచాడు, గాలిలో మాట్లాడుతున్నాడు ఆడు, ఎన్టీఆర్ చెప్పాలని, సో నేను నీకు చెప్తున్నాను అది అని చెప్పాను. ఆ రోజు నుంచి ఆ ఫ్యానే కదా భయ్యా, నా అందరి ఫ్యాన్స్ కోసం నన్ను చూడు చూపిస్తానని చెప్పాడు. అలాగే ఇవాళ ఈ సిక్స్ ప్యాక్ And six pack maintain చేయడం అంత ఈజీ కాదు, సరదా తీరిపోద్ది. You know ఇందులో మీరు చూసే షాట్ ఉన్నది, ఆ షాట్ కోసం ఎయిటీన్ అవర్స్ తను వాటర్తో కూడా తాగలేదు, ఒక్క చుక్క వాటర్ కూడా తాగలేదు. అంటే నీరసం వస్తున్నా సరే అలా నవ్వుతూ నడుస్తున్నాడు అక్కడ. యాక్చువల్గా that's the fact. And hats off to Tarak. నాకు ఈ సినిమా తనతో చేస్తున్నప్పుడు, తన స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది, ఇది మీ ఎన్టీఆర్ కాదు, నందమూరి వంశం నుంచి మేము లాంచ్ చేస్తున్న మరో నందమూరి తారక రామారావు. సో ఈ Nandamuri Taraka Ramarao first film, please bless him. Bless చేయక తప్పదు, కుమ్మి అవతల పాడేశాడు సినిమా. అండ్ తను ప్రాణం పెట్టి ఎంతో ఇష్టంగా చేసిన cinema. And love you Tarak, నీతో వర్క్ చేయడం చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అండ్ అలాగే ఇవాళ hero Anoop Rubens fantastic songs ఇచ్చాడు, కిక్యాస్. అండ్ మార్నింగ్ నెట్లో పెట్టిన నుంచి very good response. Thank you Anoop. And ఈ ఫైట్స్ విజయ్, the camera మా శ్యామ్, అందరూ ఎవరు ఏం చేయలేదు, అన్నీ చేసి పడుతుంది పేరు. అండ్ ఇందులో చులింగి సాంగ్ ఎడిట్ చేసి కాజులకు చూపించా. కాజులకు చూసి కాజులు ఏముందంటే, నేను ఫస్ట్ టైము నన్ను నేను చూసుకోవడం మానేసి ఎన్టీఆర్ని చూస్తున్నాను, నేను కాదు ఐటెము ఎన్టీఆర్ అని చెప్పింది నాకు. సో ఈ సినిమాలో హీరో ఎన్టీఆర్ఏ, విలను ఎన్టీఆర్ఏ, కమెడియన్ ఎన్టీఆర్ఏ, ఐటెం కూడా ఎన్టీఆర్. అండ్ నేను జెన్యున్గా మీతో మాట చెప్దాం అనుకుంటున్నాను. ఈ టెంపరు నో వెయిట్ వెయిట్ ఈ టెంపర్ సినిమా తర్వాత చాలా సినిమాలు రిలీజ్ అవుతాయి, ఎందుకంటే పెద్ద హిట్లు అవ్వచ్చు, ఎందుకంటే ఎక్కువ కలెక్ట్ చేయొచ్చు. బట్ ఈ టెంపర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ ఇచ్చిన ఇంపాక్ట్ అక్కడ ఉంటాడు ఎన్టీఆర్, చెప్తున్నాను. Just because of this characterization కావచ్చు, తన యాటిట్యూడు, తన ఎనర్జీ, ఎన్టీఆర్ ఎక్కడ కాదు అక్కడ ఉంటాడు. ఎన్టీఆర్ ఇంపాక్ట్ ఇప్పట్లో పోదు, అంత మంచి పర్ఫార్మెన్స్ చేశాడు. అండ్ నో ఇద్దరు ఫ్యాన్స్ కొట్టుకుంటే యుద్ధం, అదే ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీదడిపోతే. And thank you thank you one second one second boss. One ఒక చిన్న ఒక చిన్న పెయిన్ఫుల్ మ్యాటర్ అది. నా మా ఇద్దరి కెరియరు ఒకేసారి మొదలైంది. ఇద్దరం కలిసి ఎన్నో సినిమాలు చేసాం. నా తమ్ముడు చక్రి మ్యూజిక్ డైరెక్టర్, అండ్ తను ఉంటాడు అనుకున్నాను, మన వదిలేసి వెళ్ళిపోయాడు. ఇండస్ట్రీకి ఎన్నో సినిమాలు చేశాడు. సో లవ్ you Chakri, ఎక్కడున్నావో నాకు తెలీదు. సో చక్రి కోసం ఒక వన్ మినిట్ లేసి మౌనం పాటిద్దాం. Thank you. Nandamuri Janaki Ram Pataas. Right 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 ఒకసారి జానకి రామ్ గురించి ఒక వన్ మినిట్ మౌనం పాటిద్దాం.
సైలెన్స్.
Thank you.
అందరు కొంచెం హెవీగా మారిపోయారు. Let's get back into the mood అండి. వి వినాయక్ సార్ని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నందమూరి అభిమానులందరికీ టెంపర్ హిట్తో మన ప- కళ్యాణ్ రామ్ గారి ట- పటాస్ హిట్తో మంచి ఎనర్జీ వచ్చింది. టెంపర్తో అది రెట్టింపు అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇందాక జగన్ గారు చెప్పినట్టు ఒక కొత్త ఎన్టీఆర్ని మళ్ళీ పరిచయం చేసినట్టుగా ఉంది ట్రైలర్ చూస్తే నిజంగా. ఎందుకంటే తారక్ కొంచెం మొండి, తను ఎవరు చెప్పినా తనకి వస్తే తప్ప ఏది మారడు. ఎందుకో తను పట్టుదలగా ఈ సినిమా విషయంలో ఒక పట్టు ఏదో వచ్చింది తనకి ఈ సినిమా విషయంలో. అసలు కొత్తగా స్టిల్స్ చూస్తుంటే తారకేనా అసలు ఎన్టీఆర్ అని ఎలా ఉన్నాడు అని అంత అందంగా చాలా బాగా ఆ కాస్ట్యూమ్స్ కానీ హెయిర్ స్టైల్స్ కానీ ఫ్రెష్గా కొత్త హీరోలా ఉన్నాడు. సాంగ్ అయితే ఇందాక చూసి చిరిగిపోయింది సాంగ్ అది. ఆ, మళ్ళీ తన ఎనర్జీ సాంగ్స్లో అద్భుతం కనిపించింది. ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది ఖచ్చితంగా. జగన్ గారు అద్భుతంగా రాశారు డైలాగ్స్ అన్నీ. మా గనీకి వాళ్ళ అమ్మ నాన్నగారి కోసం ఇది సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అనూప్కి, కాజల్కి, ఈ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి టెక్నీషియన్కి, ఒక్కంత వంశీ గారికి అందరికీ నా విషెస్ తెలియజేస్తున్నా. Thank you, thank you very much. అదృష్టవా? ఓకే, చేద్దాం చేద్దాం. కథ రెడీ అవుతుంది, ఒక్కంతం అదే పని మీద ఉన్నాడు, అవగానే చేద్దాం.